Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము కీర్తన గ్రంథము 103వ కీర్తన 4వ వచనము. సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించుచున్నాడు, కరుణ కటాక్షములను నీకు కిరీటముగా ధరింపచేయుచున్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సమాధిలోనికి వెళ్ళిపోవడము అనగా శారీరకముగా మరణించి భూమిలో పాతి పెట్టడము కాదు. ఆత్మీయముగా మరణించడము లేదా బ్రతికి ఉండి కూడా జీవశవముల కొన్ని జీవితాలు ఉంటూ ఉంటాయి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అటువంటి పరిస్థితుల్లో ఉన్న ప్రతి ఒక్కరితో దేవుడు మాట్లాడుతున్నటువంటి వాగ్దానం ఇది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నీ జీవితము ఎంత భయంకరమైనటువంటి శ్రమలలో, కష్టములలో, భయంకరమైన వేదనలో ఉన్నప్పటికీ కూడా ఆయన తలుచుకుంటే, నీవు ఆయనను ప్రార్థన చేస్తే యేసు ప్రభు వారిని ఆయన సమాధిలో నుండి కూడా ప్రాణాన్ని విడిపించగలిగినటువంటి దేవుడు ఆయన. నీ జీవితంలో కరుణా కటాక్షములను నీకు కిరీటముగా ధరింపచేసినటువంటి దేవుడు ఆయన. నీకు ఈ లోకములో మనుష్యులు కరుణ కృప చూపకపోయినా, నీ మీద దయ చూపకపోయినా దేవుడు నీకు కిరీటముగా కరుణా కటాక్షములను ఉంచబోచున్నాను అని వాగ్దానం ఇస్తున్నారు ప్రియ దేవుని బిడ్డలారా. అయితే ఆ కరుణ కటాక్షము అనేటువంటి ఆ కిరీటాలను పోగొట్టుకొనకుండా, వాటిని కోల్పోకుండా జాగ్రత్తగా ప్రభు యొక్క బోధలో, పరిశుద్ధమైన జీవితములో జాగ్రత్తగా నడువాలి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎవరైతే ఆ విధంగా నడుస్తారో వారందరూ కూడా దేవుని యొక్క కరుణ కటాక్షమునకు పాత్రులవుతారు. వారు ఎన్ని శ్రమలలో ఉన్నా కూడా దేవుడు తప్పకుండా వారిని విడుదల చేసి ఆశీర్వదిస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి నీ జీవితములో ఎటువంటి భయంకరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయో నీ దేవునికి తెలుసు.
నీవు భయపడకు. ఎందుకు నా జీవితము వ్యర్థమైపోయింది, వేస్ట్ అయిపోయింది, ఇక నేను బ్రతికి ఉండుట వ్యర్థమే అని ఒకవేళ నీకు ఆలోచన వస్తే సైతాను ఆలోచన అది. జ్ఞాపకం చేసుకో ప్రియ దేవుని బిడ్డ. దేవుని యొక్క ఆలోచన కానే కాదది. దేవుని ఆలోచన నిన్ను బ్రతికింప చేస్తుంది. దేవుని ఆలోచన ప్రభు మీద నమ్మకాన్ని, విశ్వాసాన్ని నీలో పెంపొందించి ఆశీర్వదిస్తుంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఒక నిరీక్షణ కలుగు చేస్తుంది. అటువంటిది దేవుని యొక్క ఆలోచన, దేవుని యొక్క కార్యం. ప్రియ దేవుని బిడ్డ, దాన్ని నీవు నింపుకున్నట్లయితే నీవు ఆశీర్వదించబడతావు, నీవు ఒక సాక్షిగా నిలువబడతావు, అనేకులకు ఆశీర్వాదకరముగా, దేవుని నామానికి మహిమకరముగా నీవు జీవించగలుగుతావు. ఆయన యొక్క కృప ఎప్పుడు నీకు కటాక్షము, కృప, కరుణ నీకు కిరీటాలుగా ఆయన ధరింపజేస్తాను అని ఈ దినం మనం వాగ్దానం ఇస్తూ ఉన్నారు. ఈ వాగ్దానం మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా ప్రార్థన. పరిశుద్ధాత్మదేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానమును చూసినటువంటి బిడ్డలు నాయన ఏ భయంకరమైనటువంటి స్థితిలోనికి వెళ్ళిపోయి ఉన్నారో ప్రభువా, అటువంటి వారందరినీ మీ మాటలతో, వాగ్దానముతో యేసునామమున లేవనెత్తుదురుగాక. మీరే సహాయం చేయండి ప్రభువా. బిడ్డలకు నిరీక్షణ దయచేయండి అయా, నిరుత్సాహాన్ని తొలగించండి ప్రభువా. మీరే మీ కరుణను, కృపను అయా బిడ్డలకి కిరీటములుగా ధరింపచేసి ఆశీర్వదించి బలపరచమని ప్రార్థన చేస్తూ ఉన్నామయ్యా. ఏ కుటుంబంలో ఏ శ్రమ ఉందో, ఏ జీవితంలో ఏ భయంకరమైన పరిస్థితులు ఉన్నాయో నీవే ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించమని అయ్యా నాయన ఈ వాగ్దానపు దీవెనలతో, ఈ దినకాలపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా ఆశీర్వదించి బలపరచమని అడుగుతూ ఉన్నామయ్యా. ఏ నాయన భయంకరమైన వ్యాధితో ఉన్నారో, ఏ భయంకరమైనటువంటి అస్వస్థతతో ఉన్నారో అయ్యా, అదిగో తండ్రి డాక్టర్స్ చెప్పారేమో ప్రభు బ్రతకడం కష్టమని, అయ్యా నువ్వు మార్చివేయగల దేవుడు ప్రభువా. నీవే మీ బిడ్డలతో నాయన అయ్యా ప్రభా తోడుగా ఉండి ఆశీర్వదించి బలపరచమని, మీరే నిలువబెట్టుకొనమని యేసయ్య పరిశుద్ధమైన నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.